నుంచి రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తలేని మాట్లాడుతున్నారు. అసలు ఎప్పుడు వచ్చింది రిటర్న్ ఇది? రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులోనే ఈ డిపిఆర్ రిటర్న్ వచ్చింది. ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడు సారీ డిపిఆర్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో డిపిఆర్ రిటర్న్ వచ్చింది. మరి వచ్చినప్పుడు ఆ రోజున మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ రజత్ కుమార్ గారు రీ అంటే రిక్వెస్ట్ చేస్తూ రీకన్సిడర్ చేయమని మళ్ళీ return in April two thousand twenty four మళ్ళీ కేంద్రానికి సిడబ్ల్యూఎస్కి మళ్ళీ గత ప్రభుత్వమే kcr ప్రభుత్వమే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ రీసబ్మిట్ చేశారు. మరి మీ సందర్భంలో ఎందుకు రిటర్న్ వచ్చింది? రెండు వేల పదహైదు మీరు పద్నాలుగు అధికారం వచ్చిండ్రు. రెండు వేల అంటే పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు అంటే రెండు ఇరవై మూడు అంటే ఆల్మోస్ట్ తొమ్మిది సంవత్సరాలు. మరి తొమ్మిది సంవత్సరాలు మీరు నిద్రపోయినరా? తొమ్మిది సంవత్సరాలు డిపిఆర్ తొమ్మిది సంవత్సరాల తర్వాత రిటర్న్ ఎందుకు వచ్చింది? ఏం చేసుకుంటూ కూర్చున్నారు మీరు మీరు మీ కుటుంబం మొత్తం కలిపి? రెండవది, ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు రిటర్న్ వచ్చింది. తర్వాత మళ్ళీ అగైన్ రీసబ్మిట్ చేయడం జరిగింది మే రెండు వేల ఇరవై నాలుగులో విత్ రిప్లైస్ గత ప్రభుత్వమే. మరి అయినా కూడా ఇక్కడ పెండింగ్ ఉంది. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గతంలో ఇది సబ్మిట్ చేసినప్పుడు మైనర్ ఇరిగేషన్ సేవింగ్స్ నలభై టీమ్స్ అన్నారు కదా మీరు మీరు ట్యాంక్ వైజ్ అంటే చెరువు వైజ్ కుంట వైజ్ కూడా మీరు డీటెయిల్స్ పంపని అడిగారు కేంద్ర ప్రభుత్వం. మళ్ళీ అప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ బ్లాక్ వైజ్ కూడా రిపోర్ట్స్ పంపడం జరిగింది. సిఈ పైన క్రిమినల్ కేసు పెట్టింది సుప్రీంకోర్టు గవర్నమెంట్ అన్నాడు ఎన్జిటి సుప్రీం మన చీఫ్ ఇంజనీర్ పైన క్రిమినల్ కేసు పెట్టిండ్రు, నాలుగు వందల కోట్ల పెనాల్టీ ఇంపోజ్ చేసిండ్రు. మరి మీరు ఇవన్నీ కూడా ఈ రోజున మీరు చెయ్యని పనులు మీరు చెయ్య మీరు చెయ్యకుండా మళ్ళీ ఈ ప్రభుత్వం చేయనట్టుగా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. రెండవది, kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను కూడా ఆ ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు అధికారం ఉన్నా ఉన్నా మొత్తం మామనల పెద్ద తప్ప ఏది కూడా వినిపించుకున్న పాపన కానీ పట్టించుకున్న పాపన పోలే. రెండు వేల పదిహేడులో పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేస్తే ఈ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కోసం పబ్లిక్ హియరింగ్ పెట్టి పబ్లిక్ హియరింగ్ పెడితే kcr క్యాన్సిల్ చేసిన దాన్ని పబ్లిక్ హియరింగ్ కాకుండా ఇప్పుడు వద్దులేని అంటే ఇది డిలే కావడానికి కారణం మీరు కాదా? ఎందుకు మళ్ళీ పబ్లిక్ హియరింగ్ క్యాన్సిల్ చేసింది అన్నాడు? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒకటి కాదు రెండు. రెండవది, ఇవన్నీ చేస్తూ డ్రింకింగ్ వాటర్ కోసమని మళ్ళీ వీళ్ళే సుప్రీంకోర్టులో స్టేట్మెంట్ ఫైల్ చేస్తారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏమంటా ఉంది? ఈ రోజున వంద శాతం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు అడుగడుగున అడ్డం పడతా ఉన్నది వాస్తవం.
ఇది వాస్తవం. మరి మీరున్నప్పుడు కాదు కదా, మీరు సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది కదా. కా దేశ స్థాయిలో కాంగ్రెసు బీజేపీ రెండు ప్రత్యర్థి వర్గాలు నేషనల్ లెవెల్, రాష్ట్రంలో ఇక్కడైనా అక్కడైనా. అంటే అందుకని తెలంగాణకు డెఫినెట్గా బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. ప్రతి ఒక్కరు మొత్తుకుంటా ఉన్నాం, నెత్తినోరు కొట్టుకుంటా ఉన్నాం. న్యాయ ప్రకారం కేంద్ర ఇచ్చినటువంటి చట్టమే కదా, పార్లమెంట్ చేసిన చట్టమే, రీఆర్గనైజ్ చట్టం ప్రకారం మాకు రావాల్సిన వాటా మాకు ఐదు వందల పదకొండు మాకు రావాలి, వన్ నైంటీ నైన్ ఆంధ్రాకు పోవాలి. ఆ ప్రకారం ఏమని మేము అడుగుతా ఉన్నాం, వాళ్ళు చేయటం లేదు. డెఫినెట్గా వీళ్ళు వ్యతిరేకించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం.